హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజున మన daring and dashing hero Krishna గురించి కొన్ని విషయాలు చెప్పుకోవాలి. ముఖ్యంగా మా చిన్నతనంలో, బాగా చిన్నతనంలో మోసగాళ్ళకు మోసగాడు అనే సినిమా కృష్ణ నిర్మించి హీరోగా నటించడం జరిగింది. ఆ సినిమాకి చాలా పెద్ద చరిత్ర ఉంది. ఆ రోజుల్లో రికార్డు బ్రేక్ చేసి సూపర్ డూపర్ హిట్ అయింది సినిమా. ఆ సినిమా వెనకాల ఒక చరిత్ర ఉంది. మొట్టమొదట 1970లో కృష్ణ గారు పద్మాలయ పిక్చర్స్ స్థాపించి అగ్నిపరీక్ష అనే సినిమాని నిర్మించారు. అది అంతగా సఫలీకృతం కాలేదు. రెండవ సినిమా మంచి సినిమా తీయాలని ప్లాన్ చేశారు. కథల గురించి వెతుకుతుండగా ఆరుద్ర గారు రచయిత, ఆయన ఒక కథ చెప్పారు. ఆ కథ మెకన్నాస్ గోల్డ్ అనే ఇంగ్లీషు మూవీ ఆ రోజుల్లో రిలీజ్ అయి చాలా సూపర్ హిట్ అయింది. అందులో కొన్ని అంశాలు తీసుకుని బ్రిటిషు కాలంలో మనకి 1857లో బొబ్బిలి యుద్ధం జరిగింది. ఆ యుద్ధ సమయంలో బ్రిటిష్ వాళ్ళు దండయాత్ర చేసినప్పుడు చాలామంది జమీందారులు వారి వద్ద ఉన్న ధనాన్ని అంతటినీ కూడా ఒక చోట నిధిగా ఏర్పరచుకుని రహస్యంగా ఉంచారు. అది కొత్వాలకు తెలుసు. ఆ కొత్వాల్ని హత్య చేసి ఆ రహస్యం చెప్పమని, చెప్పకపోతే హత్య చేస్తారు. ఆ రకంగా ఆ సినిమా స్టోరీ ప్రారంభం అవుతుంది. అయితే ఆ సినిమాని చాలా ఫ్రిక్షన్గా, చాలా హిస్టారికల్గా, చాలా హంటింగ్ మూవీగా ఆ రోజుల్లోనే చాలా డబ్బులు ఖర్చు పెట్టి డేరుగా తీశారు కృష్ణ. గుర్రాలు, పిస్టళ్ళు, పెద్ద క్రైమ్ పిక్చర్ కింద దాన్ని నిర్మించారు. దానికి కూడా రాజస్థాన్ ఎడారుల్లోనూ, పంజాబ్లోని బికనీర్ ప్రాంతంలోనూ, కాశ్మీర్ సరిహద్దుల్లోనూ చిత్రీకరించారు. ఎక్కడా ఖర్చుకు వెనుకాడలేదు కృష్ణ సోదరులు. సినిమా కూడా అంత అందంగా, అంత సూపర్గా వచ్చింది. ప్రజలు ఆదరించారు. ఈస్ట్మన్ కలర్లో తీశారు. కొత్త టెక్నాలజీతో వచ్చిన కెమెరాలను ఉపయోగించారు. భారీ ఎత్తున భారీ తారాగణంతో సినిమా నిర్మాణం జరిగింది. రికార్డులు బద్దలు కొట్టింది. ఆ రోజుల్లోనే పాన్ ఇండియా మూవీ కింద దాన్ని చెప్పుకోవచ్చు.
సినిమా 1971 ఆగస్టు 27 రిలీజ్ అయింది. రిలీజ్ అయిన అన్ని కేంద్రాల్లో కూడా 100 రోజులు ఆడింది సినిమా. ఆనాటి నుంచి daring and dashing hero Krishna గారు సౌత్ ఇండియా ఫిల్మ్ స్టార్ కింద, గొప్ప స్టార్ కింద, స్టార్ హీరో కింద ఎస్టాబ్లిష్ అయిపోయారు. ఆ తర్వాత ఆయన వెనుతిరిగి చూసుకోలేదు. అదండి ఆ సినిమా యొక్క చరిత్ర. ఎంత చెప్పుకున్నా ఇంకా ఉంటూనే ఉంటుంది ఆ సినిమా గురించి. పాటలు, మాటలు, కథ, రచయిత అన్నీ కూడా ఆరుద్ర గారు దగ్గరుండి చూసుకున్నారు. సినిమాకి ముందు అదృష్ట రేఖ అని పేరు పెడదాం అనుకున్నారు. కానీ నిర్మాతలు ఆదిశేషగిరిరావు గారు మోసగాళ్ళకు మోసగాడు మూవీ పేరే బాగుందని దాన్ని డిసైడ్ చేసి ఆ రకంగానే వారు సినిమాని నిర్మించారు. అది కృష్ణ గారి యొక్క గొప్పతనం. ఎక్కడ వెనుకాడలేదు. అంత న్యూ టెక్నాలజీ ఉపయోగించి సినిమాని నిర్మించి సక్సెస్ఫుల్ హీరో కింద 1970స్లోనే ఆయన నిరూపించుకున్నారు. Thank you. Like and share it.